అనేక సంవత్సరాలుగా దళితులు క్రైస్తవులుగా కొనసాగుతున్నారని, వారికి ఎస్సీ హోదా కల్పించాలని Saint Matthew's West Parish Church pastor Satish demand చేశారు. ఆగస్టు పదిన జాతీయ క్రైస్తవ నిరసన దినోత్సవాన్ని పురస్కరించుకొని శనివారం నగరంపాలెంలో క్రైస్తవ సంఘాలు ర్యాలీని నిర్వహించాయి. ఇందులో భాగంగా పాస్టర్ సతీష్ తో పాటు S C B C commission Catholic secretary father Chandramohan మాట్లాడారు. ప్రజాస్వామ్య దేశంగా పిలువబడుతున్న భారతదేశంలో ఏ కులంలో పుట్టినా మరో మతాన్ని స్వీకరించే హక్కుని భారత రాజ్యాంగం కల్పించిందని గుర్తు చేశారు. విజయ్, బూసి రాజలత తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. జై బోలో ప్రభు యేసు మహారాజ్ కే జై. బోలో ప్రభు యేసు మహారాజ్ కే జై. బోలో ప్రభు యేసు మహారాజ్ కే. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి ఆర్డినెన్స్ ను వెంటనే. రద్దు చేయాలి రాష్ట్రపతి ఆర్డినెన్స్ ను వెంటనే. రద్దు చేయాలి రాష్ట్రపతి ఆర్డినెన్స్ ను వెంటనే. రద్దు చేయాలి రాష్ట్రపతి ఆర్డినెన్స్ ను వెంటనే. దళిత క్రైస్తవులు ఎస్సీ హోదా, దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా. We want justice. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. రాష్ట్రపతి ఆర్డినెన్స్ ను వెంటనే. We want justice. We want justice. We want justice.
Guntur పట్టణ పరిధిలో ఉన్న అన్ని క్రైస్తవ సంఘాలు, క్యాథలిక్, ప్రొటెస్టెంట్ క్రైస్తవ సంఘాల శాఖలు, క్రైస్తవ నాయకులు, ఈ పట్టణ పరిధిలో ఉన్నటువంటి క్రైస్తవ సంస్థలు, ఇండిపెండెంట్ చర్చెస్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు National Christian Protest Day August పది ఈ పట్టణ పురవీధులలో నిరసన ర్యాలీని జరపడానికి మేమందరము కూడా మీ ముందుకు వచ్చి ఉన్నాం. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో అప్పటి రాష్ట్రపతి గారు ఇచ్చినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్, దానిలోని పారాగ్రాఫ్ త్రీ, మూడవ పారాగ్రాఫ్ ఈ ప ఈ దేశములో మత స్వేచ్ఛకు, ముఖ్యంగా క్రైస్తవ మైనారిటీ మత స్వేచ్ఛకు భంగం కలిగించేటటువంటిదిగా ఉంది. రాజ్యాంగాన్ని పురస్కరించుకొని రాజ్యాంగ హక్కులకు ఉల్లంఘనగా ఇది భావిస్తూ ఉన్నాం. ఎంచేతనంటే అనేక మంది క్రైస్తవులు దళితులు అయి ఉన్నారు. ఈ దేశంలో ఎవరైనా స్వేచ్ఛగా ఏ మతాన్నైనా కానీ అనుసరించవచ్చు. ముఖ్యంగా క్రైస్తవ్యంలోనికి రావడం అనేది మేము మత మార్పిడిగా ఎన్నడూ భావించడం లేదు. ఒక వ్యక్తి యొక్క జీవితం మారడం, ఒక వ్యక్తి సమాజానికి వ్యతిరేకమైనటువంటి స్థితిలో నుండి దైవికమైనటువంటి స్థితిలోనికి, సమాజానికి మేలుకరమైనటువంటి స్థితిలోనికి రావడం, ఒక వ్యక్తి తన జీవితంలో తాను క్రైస్తవ్యాన్ని కానీ ఇతర మైనారిటీ మతాలను కానీ స్వీకరించినప్పుడు అతని యొక్క ఆర్థిక స్థితి ఏమాత్రము కూడా మెరుగుపడదు. అందుచేత ఎప్పటి నుండో దాదాపుగా డెబ్భై నాలుగు ఏండ్ల నుండి కూడా భారతదేశంలో ఉన్న మైనారిటీలు, ముఖ్యంగా క్రైస్తవులు ఈ పోరాటాన్ని సాగిస్తూనే ఉన్నారు. ఎందుకనంటే క్రైస్తవ్యములోనికి వచ్చినందువలన వారు ప్రభుత్వ రాయితీలను కోల్పోవడం, షెడ్యూల్ కులాలకు లభించేటటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కోల్పోవడం అనేటటువంటిది జరుగుతోంది. కనుక ఇది ఏమాత్రం కూడా సమంజసమైన విషయం కాదు. ఇది పేదలకు, అణగారిన దళితులకు, దళిత క్రైస్తవులకు ఎంతో గొడ్డలి పెట్టులాగా ఉంటుంది. అంతేకాకుండా వారి యొక్క ఆర్థిక పరిస్థితులలో వారికి మెరుగైనటువంటి దానిని అనుగ్రహించడానికి ఈ యొక్క paragraph three ordinance presidential order nineteen fifty అనేది రద్దు చేయాలనేది మా యొక్క ప్రధానమైన డిమాండ్ అయి ఉంది. ఎవరైనా ఈ దేశంలో క్రైస్తవ మతాన్ని స్వీకరించినట్లయితే వారు ఎస్సీ హోదా కల్పించబడడం, ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు మెరుగుపడకుండా వారి యొక్క జీవన ప్రమాణాలు ఏమాత్రము మెరుగుపడవు గనుక క్రైస్తవులు, దళిత క్రైస్తవులందరికీ కూడా ఎస్సీ హోదా కల్పించాలి అనేది ఇప్పుడున్నటువంటి నూతన ప్రభుత్వాలు, అవి రాష్ట్ర ప్రభుత్వాలైనా కానీ, దేశ ప్రభుత్వాలైనా కానీ, జాతీయ ప్రభుత్వాలైనా కానీ, అలాగే అన్ని పార్టీలు గమనించుకొని ఈ గళాన్ని వారి వారి అసెంబ్లీలలో, పార్లమెంటుల్లో వినిపించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.